प्ले कर दिया।
నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు ముప్పై అక్టోబర్ రెండు వేల ఇరవై ఐదు గురువారం సాయంత్రం. ఈరోజు విడశ్రీ బండి Maruti Vitara Brezza V D I optional, first owner, రెండు వేల పదిహేడు జూలై మ్యానుఫ్యాక్చరింగ్, ఆగస్ట్ రిజిస్ట్రేషన్, రెండు వేల ముప్పై రెండు వరకు జీవితకాలం ఉంటుంది. ఢిల్లీ నెంబర్, ఎన్ఓసి ఇన్వాయిస్ అన్నీ వస్తాయి. ఈ బండికి ఇక్కడ ఎలాంటి లోన్ రాదు, ఫుల్ పేమెంట్ ఇచ్చి తీసుకోవాలి. మైనస్లు చెప్తా, నచ్చితే కొనుక్కోరు, లేకపోతే లేదు. కస్టమర్ అయితే రీడింగ్ జెన్యున్ అంటుంటే మీకు ఆర్సీ కార్డ్ ఇస్తా, మీరు షోరూమ్ ట్రాక్ చెక్ చేసుకోరి. టైమింగ్ చైన్ అయితే చేంజ్ కాలేదు. ఫ్రంట్ గ్లాస్ మారింది, బానట్ డెంటింగ్ పెయింటింగ్ అయింది. షోరూమ్ నుంచి వచ్చిన బానటే. బంపర్లు చిన్న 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 టచ్అప్లు ఉన్నాయి చుట్టూ. ఈ బండి కొంటే ఇక్కడ మనకు ఫుల్ పేమెంట్ ఇవ్వాలి. మన దగ్గరికి వచ్చిన తర్వాత లక్ష రూపాయలు పేపర్లకు అయితే నచ్చిన నెంబర్ వేసుకోవచ్చు. నెంబర్ చేంజ్ అయినాక ఈజీగా ఈ బండికి ఐదు లక్షల లోన్ వస్తుంది. ఈ బండి ఐదు లక్షల లో ప్రైస్ ఉంది ఢిల్లీలో. ఇంట్రెస్ట్ ఉంటే మొత్తం చూసుకోరి. నచ్చితే ఆ బోర్డు మీద టూ ఫోర్ సెవెన్ నెంబర్ నాదే, నాకు కాదు. అదే Maruti Vitara Brezza Z sorry V D I optional. ఈ నెంబర్ నాదే సార్, దీనికే కాల్ చేయరి. ఫ్రంట్ పొజిషన్లో ఈ బంపర్ కూడా మారలే, షోరూమ్ నుంచి వచ్చిన బంపరే. ఇటు సైడ్ హెడ్ లైట్ ఒరిజినల్ ఉంది. ఈ ఫెండర్లకు కూడా పాన పెట్టలేరు, బానట్ కూడా ఇటు సైడ్ పాన పెట్టలే. కానీ ఈ సైడ్ బానట్కు పాన పెట్టిరు. ఈ సైడ్ నాకు తెలిసి పెయింట్ అయి ఉండొచ్చు. Right side apron original, right side fender పాన పెట్టిరు. ఏబిఎస్ ఉంది, టైమింగ్ చైన్ కంపెనీదే ఉంది సార్, చేంజ్ కాలేదు. ఈ హెడ్ లైట్ రిపేర్ అయింది, షోరూమ్ నుంచి వచ్చిన హెడ్ లైటే. ఇది ఇరిగిపోయినట్టుంది, దేనికో తగిలితే అతుకు పెట్టిర్రు. ఈ బండి ఢిల్లీలో అమ్మకానికి ఉంది సార్. ఢిల్లీ నెంబర్, ఎన్ఓసి ఇన్వాయిస్ అన్నీ వస్తాయి. ఫ్రంట్ గ్లాస్ ఒకటి రిప్లేస్ అయింది. బానట్ నుంచి డిక్కి వరకు టచ్ అప్లు ఉన్నాయి. ఈ బండి కొంటే ఫుల్ పేమెంట్ ఇచ్చి తీసుకోవాలి సార్, ఇక్కడ ఎలాంటి లోన్ రాదు. ఆ పైన డ్యూయల్ కలర్ కాదు సార్, ఇది సింగిల్ కలరే. కాకపోతే కస్టమర్ పైన స్టిక్కర్ వేయించుకున్నాడు. టైర్లు నాలుగిటికి నాలుగు ఫిఫ్టీ పర్సెంట్ లోపే ఉన్నాయి, స్టెప్నీతో సహా. బండికి టూ ఎయిర్ బ్యాగ్స్ వచ్చినాయి. ఓన్లీ వీడిఐకి అయితే సింగిల్ ఎయిర్ బ్యాగ్ వస్తుంది, వీడిఐ ఆప్షనల్కి ఏమో టూ ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి. డీజిల్ బండి ఢిల్లీలో అమ్మకానికి ఉంది. కస్టమర్ ధర నాలుగు లక్షల తొంభై వేలు చెప్తుంది సార్, బార్గెనింగ్ ఉంది. ఇంటీరియర్ నీట్గా ఉంది. రెండు వేల పదిహేడు ఏడో నెలల మ్యానుఫ్యాక్చరింగ్ అయింది, ఎనిమిది నెలల రిజిస్ట్రేషన్ అయింది. రెండు వేల ముప్పై రెండు వరకు జీవితకాలం ఉంటుంది. డిక్కీ లోపల ఎక్కడ డ్యామేజ్ లేదు. స్టెప్ని స్టెప్ని కూడా థర్టీ ట్వంటీ థర్టీ పర్సెంటే ఉంది. బండికి వెనకాల V D I symbol, Maruti Suzuki company Brezza అవన్నీ ఉన్నాయి. ఇది వెనకాల ఇవి ఏదైతే బ్లాక్ ఉందో సార్, ఇది స్టిక్కరు, అద్దనుకుంటే తీసేసుకోవచ్చు. కస్టమర్ ధర నాలుగు లక్షల తొంభై వేలు చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. రెండు వేల పదిహేడు ఏడో నెల మ్యానుఫ్యాక్చరింగ్, ఎనిమిదో నెల రిజిస్ట్రేషన్, ఫస్ట్ ఓనర్ బండి. మారుతి విటారా బ్రీజా వీడిఐ డీజిల్ బండి, లీటర్కి ఇరవై పంతొమ్మిది ఇరవై మైలేజ్ ఇస్తుంది. బండిలో ఏ పీస్ కూడా రిప్లేస్ లేదు sir. Four power windows, power steering, manual transmission, చాబీ start. డెబ్బై తొమ్మిది వేల తొంభై కిలోమీటర్ తిరిగింది. రీడింగ్ గ్యారంటీ లేదు. ఓనర్ ఒరిజినల్ అంటుండే. మీకు ఆర్సీ కార్డ్ ఇస్తా, చెక్ చేసుకోరి. Bluetooth connection, music system, five speed gear box.
నార్మల్ ఏసీ ఉంది. నాలుగు లక్షల తొంభై వేలు బండి ధర, బార్గెనింగ్ ఉంది సార్. ఇంట్రెస్ట్ ఉంటే నా నెంబర్ కాల్ చేయరి, ఓనర్ తోటి మాట్లాడిస్తా. డీలోకి అయితే ఇరవై వేలు కమిషన్ ఇవ్వాలి. బై రోడ్ బండి రావడానికి ఇరవై ఐదు వేలు అయితే. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.